వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బియ్యపు పేలాలు ఎలా పోపుకేసుకోవాలనో ఈ వీడియోలో చూపెడతా. ఇగో పేలాలు తెచ్చి వాటిని ఉసుక లేకుండా చూసుకోవాలి శుభ్రంగా. కళ్యామాకు మంచిగా నీట్గా కడుక్కొని పచ్చిమిర్చి కడిగి చిన్న ముక్కలు కోసుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇగో ముక్కుడు పెట్టినాం. అందులో అద్దపావు నూనె పోసుకున్నాం. నూనె గోలాలి, నూనె కాగాలి. కళ్యామాకు ఇలా గోలించుకోవాలి. కళ్యామాకును గోలించుకోవాలి. కళ్యామాకు గోలింది తీసి ఇది ఇప్పుడు పేలాలలో వేసుకోవాలి. పల్లీలు గోలించుకోవాలి. గోలిన తర్వాత పేలాలలో వేసుకోవాలి. మిరపకాయలు గోలించుకోవాలి, పచ్చిమిరపకాయలు. ఎండుమిర్చి వేసుకున్నాం. ఒక చెంచాడు పసుపు వేసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ఇంగు, తగినంత ఉప్పు, ఒక చెంచాడు కారపొడి. చిన్న మంట మీద కొద్దిసేపు గోలివ్వాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పేలాలు ఇందులో పోసినాం. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. దీన్ని పోపు పెట్టుడు అంటారు. మొత్తం కలగలుపుకోవాలి. పల్లీలు, కళ్యామాకు, ఈ బియ్య పేలాలు మొత్తం వీటిని కలగలపాలి. పేలాలు మర్రవసుడు అయిపోయింది. ఒక మేము రాతండి డబ్బాలో ఎత్తుకున్నాం. ఇలా నిల్వ చేసుకొని మనం వారం రోజుల దాకా ఇవి బుక్కచ్చు. ఇలా చేసుకొని బుక్కితే చాలా రుచిగా ఉంటుంది. ఇంటి ఫుడ్ ఆరోగ్యానికి మంచిది.